హాయ్ అండి, నేను మీ జానకిని. ఈరోజు మీకు మంచి కర్రీతో మీ ముందుకు వచ్చానండి. ఏం కర్రీ అంటే పచ్చి రొయ్యలు, వంకాయలు అండ్ టమోటా. వీటికి కావాల్సిన పదార్థములు ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర. ముందుగా మీకు రొయ్యలు వేయించి చూపిస్తాను ఫ్రెండ్స్. రొయ్యలకు సరిపడా కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక రొయ్యలు లైట్గా వేయించుకోండి, పూర్తిగా వేయించుకోవద్దు. రొయ్యలు వేగుతున్నాయండి. మనం ఆల్రెడీ ఉప్పు కారం పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచామండి. ఉంచుకుంటే అలాగా మీకు చక్కగా ఉప్పు కారం పీల్చుకొని టేస్ట్ బాగుంటుంది. రొయ్యలు లైట్గా వేగిపోయండి, ఎక్కువసేపు అవసరం లేదండి. ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకొని తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని రొయ్యలు తీసి పక్కన పెట్టేసుకున్నామండి. అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిపోయండి. టమోటాలు వేసి వేయించుకుందాం. ఆల్రెడీ మనం ఉప్పు కారం వేసాం కదండి, కొంచెం చాలకపోతే వేసుకోండి. కలుపుకొని మూత పెట్టుకుందామండి. కొంచెం మగ్గిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకుందాం. ఫ్రెండ్స్, టమాటాలు మగ్గిపోయండి. మనం వంకాయలు వేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు చిన్న ముక్కలు కోసుకోండి. చక్కగా చూడడానికి బాగుంటుంది. మనకి చూడగానే కర్రీ తినాలి అన్నంత ఉత్సాహం కలుగుతుందండి. మనం చిన్న చిన్న ముక్కలు కోసుకున్నప్పుడు బాగుంటుందండి. చక్కగా వండుతుంటే తినేయాలనిపిస్తుంది. పచ్చి రొయ్యలు, వంకాయ, టమోటా కర్రీ. కాసేపు మూత పెట్టుకుందామండి. మగ్గిన తర్వాత రొయ్యలు వేసుకుందాం. ఫ్రెండ్స్, వంకాయలు మగ్గుతున్నాయండి. మనం ఇప్పుడు వేయించి పెట్టుకున్న రొయ్యలు వేసుకుందామండి. రొయ్యలు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. జస్ట్ కొంచెం ఇలా చిలకరిస్తే సరిపోతుందండి. వాటరు ఆ తడికి ఉడికిపోతుంది. సిమ్లో పెట్టుకోండి. మనం ఎంత వాటర్ తక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి కర్రీ. రొయ్యలు ఉడికిపోయండి. కొంచెం మసాలా పొడి వేసుకుందామండి. మనం ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి. కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక రెండు మూడు సెకండ్లు ఇలా మగ్గితే బాగుంటుందండి. అయిపోయిందండి కర్రీ. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా వీడియో లైక్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఎంతో రుచిగా ఉండే పచ్చి రొయ్యలు వంకాయ టమోటా కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి, అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. Okay friends, thank you.